భయపడి పుడుతుంది వాళ్ళు కూడా భయపడారు. కానీ రాత్రి అంతా ఇక్కడ హరి ఉన్నాడు. ఎందుకు చెప్తున్నానంటే ఇంత భయంకరంగా సిచ్యువేషన్ ఎస్పీ గారికి చెప్తే కూడా, ఎస్పీ గారు ఉండబా, ఎస్పీ గారికి చెప్తే కూడా ఎస్పీ అనేది నాకు అర్థం కలప. ఆయన ఐఏఎస్ ఆఫీసర్ గా పనిచేసేదానికి వచ్చినాడు, లేకపోతే చంద్రబాబుకి ఏమన్నా ఊడికి చేసేదానికి వచ్చాడు, ఇక్కడికి నాకు అర్థం కల. ఆ మహానుభావుడికి పత్తూరు చెప్తే సార్ ఇప్పుడే సార్ యాక్షన్ తీసుకుంటాను నేను. ఆ డిఎస్కి ఫోన్ చేస్తే సార్ ఎలక్షన్ అయిపోయింది సార్, కౌంటింగ్ అయిపోయింది, మీ పాపే గెలుస్తుందా సార్, పెద్ద మెజారిటీ గెలుస్తుందా సార్, అప్పుడు తొక్కేస్తానని అతను అంటాడు. సిఐకి ఎస్ఐలు చెప్తే మేమేం చేస్తాం సార్, ఎస్పీ గారు వన్ సైడ్ గానే ఉండమన్నాడు అని ఇప్పుడు ఇప్పుడు రెండు నెలలుగా ఈ ఎస్పీ వచ్చినప్పటి నుంచి కూడా వాళ్ళ పాపం ఎస్ఐలు సిఐలు బాగుండేవాళ్ళు, వాళ్ళు వన్ సైడ్ ఉండమని వాళ్ళు అన్నారు. అంటే మనకి ఇంకా దిక్కు మనమేయా, మన జాతికి దిక్కు మనమే. నేను చెప్తున్నాను, ఈ జాతిని ఎవడు ఉద్ధరించాల్సిన అవసరం, పోలీసు ప్రొటెక్షన్ మాకు అవసరం లేదు. నాకు శక్తి ఉంటే నేను ఈ జాతిని కాపాడుకునేదానికి, ఈ జాతికి మనమే లీడర్లు నిలబడదాము, మనమే సైనికులుగా నిలబడదాము. ఒక్కొక్క నా కొడుకుని ఏం చేయాలో చేస్తాము. ఆ పిచ్చి ముండా కొడుకు ఒకటి చేరినాడు, వాడికి వాడికి రాజకీయ చరిత్ర తెలుసు. ఊళ్ళో ఊళ్ళో పార్టీలు ఎంత లాక్కున్నా చంద్రబాబు నాయుడు పిచ్చి పెట్టిపోయి ఈ విధంగా దళితుల పైన దౌర్జన్యం చేస్తుంటే వాడి పార్టీలో ఉండేవాడు అందరూ దౌర్జన్యం చేసేది. వాడు చింతమనేని ప్రభాకరు ఎస్సీలు కొడితే ఏం మాట్లాడు, ఈ ఆదినారాయణ రెడ్డి ఎస్సీలు తిడితే ఏం మాట్లాడు, ఈ ప్రభాకర్ రెడ్డి ఎస్సీలు తిడితే ఏం మాట్లాడు. ఆమె ఆయన భార్య భార్య కూడా భువనేశ్వరి కూడా మాలోళ్ళు మాదిగోళ్ళు చెత్త కుప్పలు పుడితే మాట్లాడు. వీళ్ళు నిజంగా రాక్షసులు పుట్టిన మనస్తత్వం ఉండే వాళ్ళు కదా ఇటు వచ్చారు. ఏ చంద్రబాబు, నీకు మళ్ళీ చెప్తున్నాను, నీకు నువ్వు నీకు కూడా కాలం చెల్లింది, నీ పార్టీ రాదు, నీ పార్టీ ఎప్పుడో బొక్కలు పెట్టేశారు. ఈ ఈ ఇతను ఇతను ఈ విధంగా థామస్ అనేవాడు ఏటీఎం కార్డు ఇచ్చి ఉంటాడు. ఎస్సీలకి ఏటీఎం కార్డు ఇచ్చి వాడు నిజంగా ఏం చదువుకున్నాడో, వాడు ఏం డాక్టర్.